హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి బావిలో వెలిసిన ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మేమైతే హైదరాబాద్ అయితే వెళ్ళాం కదండి మొన్న, అప్పుడు ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి బేగంపేట నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో Balkampet లో అయితే ఉందన్నమాట. Balkampet Yellamma పోచమ్మ టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. అండ్ అలాగే ఎంత పెద్ద ఫేమస్ టెంపుల్ అనమాట ఇది. శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం అని అయితే ఉంది కదండి, ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. హైదరాబాద్ వెళ్ళి చాలా రోజులైంది, కానీ వీడియో అనేది కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే టెంపుల్కి అయితే విజిట్ చేస్తున్నామండి. మేము, మా పిల్లలు, అలాగే మా అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. అండ్ అలాగే మేమైతే 6 o'clock అయితే టెంపుల్కి వచ్చామన్నమాట. కానీ ఇక్కడ 6 o'clockకి మేము టెంపుల్కి వచ్చేటప్పటికి అమ్మవారికి హారతి ఇస్తున్నారనమాట. అందుకని చెప్పేసి టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. లోపలికైతే ఎలా అయితే వెళ్ళాము. మొత్తానికి అమ్మవారి దర్శించుకోవటానికి 1 అవర్ అయితే వెయిట్ చేసామండి మొత్తానికి. ఓకే, మొత్తానికి వెళ్ళాం కదా. వీకెండ్స్లో అయితే ఇంకా ఫుల్ రష్గా ఉంటారండి. హైదరాబాద్ అంటేనే మాటలా మరి ఎక్కువ ఫుల్ ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి మ్యాక్సిమం అందరూ ఎర్లీ మార్నింగే వస్తూ ఉంటారు. కానీ మేము 6 o'clockకి టెంపుల్లో ఉన్నాము. మా దర్శనం వచ్చేసి 7, 7:30కి అయితే అయిందనమాట. ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఫుల్ ఆఫ్ రష్ అయితే వచ్చేసారనమాట. మేము వెళ్ళినప్పుడైతే అంతగా ఎవరూ లేరు, కొంచెం మంది అయితే ఉన్నారు. తర్వాత మేము దర్శనానికి లోపలికి వెళ్దాము అనుకునేలోపు చాలామంది అయితే వచ్చేసారు. అండ్ అంతేకాకుండా ఈ టెంపుల్లో అమ్మవారు మనకి కింద అయితే ఉంటారనమాట. అంటే అమ్మవారు బావిలో వెలిసింది అని అంటారనమాట. అందుకని చెప్పేసి కింద ఉంటారు. ఇప్పుడు నేను చూపించిన వే అనమాట అది. అమ్మవారు లోపల ఉంటారు. ఇలా బయట ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి, ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇలా కిందకి మెట్లు అయితే ఉంటాయి. ఇంకా టెంపుల్ అయితే ఓపెన్ చేయలేదు కాబట్టి మనకి అలా అయితే కనిపిస్తుంది. టెంపుల్ ఓపెన్ చేస్తే ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారో చూసారు కదండి. ఇప్పుడు అటు నుంచి అయితే వెళ్తారు. ఇదంతా అయితే ఫ్రీ దర్శనం. ఇంకొక సైడ్ కూడా మనీ కట్టి వెళ్ళాలి. అటు సైడ్ వచ్చేసి అమ్మవారిని చాలా దగ్గరగా అయితే దర్శనం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి చూడండి ఎంతమంది క్రౌడ్ అయితే వచ్చేసారో. 7:30 or 8 కల్లా ఇంతమంది క్రౌడ్ అయితే ఉన్నారనమాట. 7:30కి మేము లోపలికైతే వెళ్ళాము. దాదాపు 1 అవర్ 1.5 అవర్ వరకు క్యూ లైన్లోనే వెయిట్ చేసామన్నమాట. అమ్మవారికి హారతి ఇస్తూ ఆపేశారు దర్శనం అయితే. ఓకే, మొత్తానికైతే అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా ప్లెజెంట్గా అయితే ఉంది టెంపుల్ అయితే, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎవరైనా సరే ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేయండి. వెళ్ళని వాళ్ళైతే, వెళ్ళిన వాళ్ళైతే టెంపుల్ ఎలా ఉందో మీరు ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ బయట అమ్మవారి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. టెంపుల్ వ్యూ అంతా ఇలా ఉంటుందన్నమాట. అండ్ అంతేకాకుండా మొత్తం అయితే చుట్టూతా కూడా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. కానీ ఎల్లమ్మ తల్లి బావిలో వెలిసింది 700 సంవత్సరాల క్రితం అయితే బావిలో వెలిసిన ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఇంక ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఫోన్ అయితే ఎలో లేదనమాట. లోపలికి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేయకూడదు. ఏదో నేను జస్ట్ కొంచెం అయితే అలా తీసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ దర్శనం, ఇది వాకిలి, ఈ వాకిట్లో దండం పెట్టుకొని అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. చూసారు కదండి, ఈ విధంగా అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాము ఇప్పుడు వచ్చేసి. కానీ అమ్మవారిని దర్శించుకున్నాక మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చాకైతే టెంపుల్లో అయితే కొంచెం సేపు కూర్చొని ఆ తర్వాత అయితే బయటకు వచ్చామండి. ఇక్కడ అమ్మవారిని ఫొటోస్ ఎక్కువగా తీయకూడదు కాబట్టి ఏదో జస్ట్ అలా ఒక చిన్న వీడియో అయితే తీశాను. అండ్ అమ్మవారిని అయితే మీరు కూడా దర్శించుకోండి. ఎల్లమ్మ తల్లి టెంపుల్లో అమ్మవారు ఎలా ఉంటారు అనేది మీరు కూడా చూసి అందరూ జై ఎల్లమ్మ తల్లి అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా అమ్మవారిని అయితే దర్శించుకున్నాం కదండి. ఇంక ఇప్పుడైతే టోటల్గా మా దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు బయటకు అయితే వచ్చేస్తున్నాము. మేము బయటకు వచ్చేస్తున్నాం. అండ్ అలాగే ఇదిగోండి మా తరుణ్ కూడా బయటకు అయితే వచ్చేస్తున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు బయటికి రాగానే పక్కనే ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ కూడా అయితే చాలా ఉన్నాయి. ఆ టెంపుల్స్ అన్నింటిలో కూడా దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. వీడియోస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా డైలీ అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఎందుకండి ఆలస్యం చేయకుండా ఎవరైనా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే వాచ్ చేసేయండి. చూసారు కదా, ఇక్కడ బయట చుట్టూతా అమ్మవారి విగ్రహాలు ఎంత చక్కగా అలంకరించి ఉన్నారు. ఓకే, మొత్తానికి బయట ఇంకా చుట్టుపక్కల కూడా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ టెంపుల్స్ని కూడా విజిట్ చేద్దామని మొత్తం టెంపుల్లో ఉన్న అమ్మవార్లు అన్నిటినీ అయితే చూసుకుంటూ పక్కనే ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మొత్తానికి అమ్మవారి విగ్రహాలు ఎంత చక్కగా ఎంత నిండుగా అలంకరించి అంటే అంత అందంగా అయితే ఉన్నాయో ఒక్కసారి అయితే చూసేయండి. అండ్ అంతేకాకుండా హైదరాబాద్ వచ్చి ఎల్లమ్మ టెంపుల్ని దర్శించుకోకుండా వెళ్ళటం అంటే మాటలు కాదు. ఓకే, మొత్తానికైతే ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే అయిపోయింది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి బిర్లా మందిర్కి వెళ్ళాము. అండ్ అలాగే ట్యాంక్ బండ్ వెళ్ళాము. ఇంకా అక్కడ చాలా కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. అవేంటో నా మాటల్లో కంటే నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. ఓకే, బయట చుట్టుపక్కల ఉన్న అమ్మవార్లన్నింటినీ అయితే చూపించేస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా అమ్మవార్ల అందరూ అయితే ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ అమ్మవార్లని అన్నింటినీ దర్శనం చేసుకున్నాక బయటికైతే వచ్చేస్తున్నాము. కానీ ఇక్కడైతే మేము వెళ్ళిన రోజు అందరూ అమ్మవార్లకి ముడుపులు అండ్ అంతేకాకుండా పొంగళ్ళు చేసుకొని వస్తున్నారు. ఎంత చక్కగా అయితే దర్శనం అయితే చేసుకున్నామండి మేమైతే. అండ్ అంతేకాకుండా చాలామంది ఫుల్ ఆఫ్ క్రౌడ్ అయితే ఉన్నారు. మనకి దర్శనం అమ్మవారి తలుపు ఓపెన్ చేయడమే ఆలస్యం అండి, అందరూ వరుసగా అయితే వచ్చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పక్కన ఒక అద్దాల మండపంలో, అంటే బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ కలర్గా ఉంది కదా, ఇక్కడ మిర్రర్ అయితే ఉంది. అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారనమాట. అద్దాల మండపంలో ఉన్న అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. ఈ అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఇంకా టోటల్గా బయటకైతే వచ్చేస్తున్నాము. టోటల్లీ ఎల్లమ్మ టెంపుల్ని అయితే దర్శించుకున్నామండి. కానీ మీ అందరికీ వీడియో ఎలా ఉంది, వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి జై ఎల్లమ్మ తల్లి అని ఒక కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకే, మొత్తానికైతే బయటకైతే వచ్చేసాం కదా. బయటకు వచ్చేసి ఇంకా టోటల్లీ టెంపుల్ బయటకైతే వచ్చేసాక బయట మనకి ఒక పెద్ద విగ్రహం అయితే కనిపిస్తుంది కదండి. అక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. ఒక్కసారి చూడండి, ఇది బయటే మనకి కనిపిస్తూ ఉంటుంది అమ్మవారి విగ్రహం. ఎంత చక్కగా అయితే అమ్మవారి విగ్రహం చెక్కారో కదండి, చాలా అంటే చాలా బాగుంది. టోటల్లీ బయట వ్యూ కూడా ఒక్కసారి చూద్దాం ఎలా ఉంది అనేది. ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్కి వెళ్ళాలి అంటే బేగంపేటలో దిగి బేగంపేట నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న Balkampet Yellamma Temple అని అడిగితే ఎవరైనా చెప్తారనమాట. బల్కంపేటలో శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం అంటే అంత ఫేమస్ టెంపుల్. ఓకే, మొత్తానికి బయట వ్యూ అయితే చూస్తున్నారు కదా, అమ్మవారికి బలి కూడా ఇస్తున్నారు. మేము వచ్చే టైంలో ఇక్కడ అంటే మేకలు అలాగా తీసుకొచ్చారనమాట. ఓకే, మొత్తానికి అవి మొత్తం చూద్దామని ఆగుదాం అనుకున్నాము, కానీ మాకు ఇంకా టైం సరిపోదని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఓకే అండి, ఇదే అనమాట మన Balkampet Yellamma Temple vlog వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye.